హలో, ఎలా ఉన్నారండి? హాయ్ అండి, నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఇవాళ నేను కట్టెల పొయ్యి పైన చికెన్ కర్రీ చేయబోతున్నాను. మరి రండి, వచ్చేసేయండి, ఓకేనా? చూడండి, కట్టెల పైన ఒక బౌల్ పెట్టాను, అందులో బాగా వేడైంది. కావాల్సినంత ఆయిల్ వేసుకుంటున్నాను మరి, ఓకేనా? మిస్ అవ్వకండి మరి. ఆయిల్ బాగా వేడైందండి. అందులో కొంచెం చెక్క ఇవన్నీ వేసుకున్న మసాలా దినుసులు, ఓకేనా? మసాలా దినుసులు వేగాయి కదా, మరి ఇప్పుడు ఆనియన్స్ వేద్దాం. కట్టెల పొయ్యి మీద చికెన్ చేస్తే ఆ టేస్టే వేరండి. మరి మీకు ఇష్టమేనా కాదా? మా పిల్లలైతే కట్టెల పొయ్యి మీద చికెన్ అలాగే బిర్యానీ చేస్తే ఇష్టం. గ్యాస్ పైన స్టవ్ పైన చేస్తే ఇష్టమే, నచ్చనే నచ్చండి. ఆనియన్స్ బాగా వేగాలండి మరి. ఆనియన్స్ బాగా వేగిపోయాయి, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమోటాస్ వేసుకోవాలండి. మరి టమోటాలు వేసాం కదా, టమోటాలు వేసిన తర్వాత త్వరగా మగ్గాలంటే కొంచెము సాల్ట్ వేసుకోవాలి. చూడండి, సాల్ట్ వేసుకొని కాస్త మనం మగ్గనిద్దాం. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. టమోటాలు బాగా మగ్గిపోయాయండి, ఓకేనా? అందులో కొంచెం కొత్తిమీర పుదీనా వేస్తున్నాను నేనైతే. నాకు కొత్తిమీర అంటే చాలా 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 ఇష్టం అండి. మరి చాలా ఏ కర్రీలో అయినా కూడా కొత్తిమీర లేనిది నేను తినను కాక తినను, అంత ఇష్టం. పచ్చిదే తినేస్తాను మరి. ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది మరి, మీరు కూడా వేసుకోండి. కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి స్పైసీ కోసం. బాగా మగ్గిపోయాయండి. వేసిన మనము కొత్తిమీర పుదీనా వేసేసాం కదా, పచ్చిమిర్చి అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మరి చూసారా, ఇలాంటి పల్లెటూరి వాతావరణంలో ఇలా కట్టెల పొయ్యి మీద చికెన్ చేసుకొని తింటే ఎట్టుంటుందంటే అబ్బా అలా ఉంటుంది మరి. అల్లం పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. నెక్స్ట్ మనం కొబ్బరి పౌడర్ చేసి వేసుకున్నాను మరి. నేను కొబ్బరి మిక్సీ పట్టాను మరి, కావాల్సినంత వేసుకోవచ్చు. పసుపు వేసుకోవాలండి. అలాగే ధనియా పౌడర్, మా అమ్మ అయితే ధనియాలు ఆడిచ్చి మరీ చేస్తుంది. పసుపు కూడా అంతేనండి. మరి కారం పొడి తగినంత, ముందు ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, ఇప్పుడు తగినంత వేసుకోండి, ఓకేనా? వేసిన పౌడర్స్ అన్నీ బాగా కూడా ఫ్రై అయిపోయండి, ఓకేనా? నెక్స్ట్ నేనైతే మరి ఆల్రెడీ చికెన్ని బాయిల్ చేసి పెట్టాను. ఈ చికెన్ని అందులో వేసేస్తున్నాను. మరి హాఫ్ బాయిల్ చేసుకున్న చికెన్ని ఇలా మసాలాలో వేసి అంతా కూడా కలుపుకోవాలండి. చూసారు కదా, నెక్స్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. మీరు గరం మసాలా ఏమైనా వేసుకోండి, ఓకేనా? కావాలంటే. నేనైతే ఏం వేయలేదండి. మరి ఫైనల్గా కొంచెం వాటర్ వేస్తున్నాను కావాల్సినంత, ఎందుకంటే చికెన్ హాఫ్ బాయిల్ అయింది, ఇంకొంచెం ఉడకాలి కాబట్టి, ఓకేనా? మీరు కూడా తగినంత వాటర్ యాడ్ చేసుకోండి. ఇంకా చికెన్ ఉడికేంత వరకు వెయిట్ చేద్దాం మరి, ఓకేనా? చూస్తుంటే ఎలా ఉంది మరి, నోరూరుతుందా? నాకైతే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది మరి. చేసారా, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మరి చివరగా గార్నిష్ కోసం మనం కొత్తిమీర వేసేసుకోవాలి. Yummy yummy chicken ready.